సార్, ముఖ్యంగా ఈరోజు ఆల్రెడీ బంద్ అనేది లేదు అని తేల్చేశారు.
తెలుసు సార్.
అయితే ఇది కేవలం దాదాపు ఒక నెల రోజుల నుంచి వీళ్ళ సమస్యలు ఉన్నాయి, దానికి సంబంధించి నిర్మాతలు డిస్ట్రిబ్యూటర్లు అందరూ మాట్లాడుకున్నారు, అంతా ఓకే. అయితే ఇలాంటి తరుణంలో ఒక రకంగా హరిహర వీరమల్లు గురించి ఇదంతా జరుగుతుంది, బంద్ కావాలనే వీళ్ళు కాల్ ఫర్ చేస్తున్నారు, దీనికోసం ఏంటి అసలు అని చెప్పేసి వీళ్ళు చెప్పడం ఏంటి అసలు?
పిచ్చిమొహాలమ్మా, ఇది పిచ్చివాగుడు, ఇది పిచ్చివాగుడమ్మా. ఈ హరిహర సినిమా 4 సినిమాలు రిలీజ్ ఉన్నాయమ్మా. జూన్లో 4 సినిమాలు ఉన్నాయి. అందులో ఇది ఒక cinema, one of the hero.
కానీ నా సినిమానే టార్గెట్ చేశారని చెప్పి.
రాత్రి అని వాళ్ళు అలా రుబ్బుకుంటారు. వాళ్ళ గురించి వాళ్ళ భుజాలు వాళ్ళు పిసుక్కుంటూ మన కోసమే, మన గురించి ఆలోచిస్తున్నారు, మన అలా వాళ్ళ భుజాలు వాళ్ళు పిసుక్కుని వాళ్ళు ఏదో వాళ్ళ గురించి ఎవడు కేంద్రీకరించడం వాళ్ళ గురించి. ఆ సినిమా ఆడితే ఆడితే లేదు, దాని మీద 36 డౌట్లు ఉన్నాయి, 36 హంగామా సంవత్సరం తీశారు, సగం సినిమా డూప్లోనే తీశారని వదంతులు, అదేదో నిజాలు తెలియదు, వదంతులు అనేసి డూపే మొత్తం అని ఆయన చూడి మొత్తం బిజినెస్ అవ్వట్లేదని రకరకాలు ఉన్నాయి. ఏదో అది వాళ్ళ బాధలు వాళ్ళ కష్టాలు, వదంతులు మనకు తెలియదు నిజాలు. వాటి గురించి ప్రమోట్ చేసుకుంటానికి చేసుకుంటున్నారా, చేసుకోండి, అది సంతోషం. ఓకే, ప్రమోట్ చేసుకుని ఆ బయ్యరు డిస్ట్రిబ్యూటరు ప్రొడ్యూసర్ బాగుపడ్డాడు, సంతోషమే. మిమ్మల్ని గురించే అంటే ఇండస్ట్రీలో ఏ అడుగేసినా Pawan Kalyan గురించి చేస్తారా? నువ్వేంటయ్యా, 100 హీరోలో ఒక హీరో నువ్వు, ముఖ్యమైన నలుగురు హీరోలో ఒకటివి. నేను నిన్ను గురించి ఇండస్ట్రీ మొత్తం పాకులాడతా, నిన్ను గురించి ఇండస్ట్రీ ప్రతి అడుగు వేస్తా. నువ్వు ప్రజలకు సమాధానం చెప్పలేక, ప్రజల ముందు వెళ్ళి నిలబడలేక ఈ డైవర్ట్. మీరు గతం చూడండి, ఒక్కొక్క సినిమా Pawan Kalyan సినిమా రిలీజ్ అయ్యేటప్పుడు ఏదో ఒక టాపిక్ తీసుకొచ్చి ఏదో ఒకటి నా సినిమా కోసం టార్గెట్ చేస్తున్నారు, నా సినిమాని చేయడానికి మొదలెడతారు. ఇది ఒక టాక్టిక్స్ అయిపోయింది. వాళ్ళ సినిమాని ప్రజల్లో హాట్ టాపిక్ చేయటం కోసం ఇది ఒక డ్రామా. ఈ డ్రామా అతను ప్రతి సినిమాకి చేస్తూ ఉంటాడు వాళ్ళ మనుషులు.